హాయ్ అండి, welcome to my channel మీ తెలుగింటి అమ్మాయి సాహితీ వ్లాగ్స్. అందరూ ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు
వీడియో వచ్చేసి మార్నింగ్ అని లేవంగానే ఫస్ట్ నీళ్ళు చల్ల. ఈ రోజు అయితే కలర్ నీళ్ళు అయితే చల్లారండి. ఎందుకంటే ఈ రోజు మా ఊర్లో పొంగళ్ళు. అదే మొన్న అయితే చెప్పా కదండి మా ఊర్లో గిలకలు దించారని చెప్పేసి. అట్లాగే ఈ రోజు పొంగళ్ళు, రేపు పదో తారీఖు వచ్చేసి తిరునాల. నేనైతే డైలీ కలర్ నీళ్ళు అయితే చల్లనండి, కేవలం ఏదైనా పండగలప్పుడు మాత్రమే చల్లుతాను. అట్లాగే మెట్ల మీద ముగ్గు కూడా ఏదైనా పండగలప్పుడు మాత్రమే వేస్తాను. డైలీ ఊరక ఒత్తి నీళ్ళు అయితే చల్లుతానండి. ఇక ట్యూస్డే ఫ్రైడే వచ్చేసి నేను మామూలు నీళ్ళు చల్లి మెట్ల మీద కానీ కింద కానీ ముగ్గు వేసి పసుపు కుంకుమ అయితే వేస్తానండి. మా బాబు అయితే అప్పటికి నిద్ర లేగవలేదు. మా హస్బెండ్ అయితే బయటకు వెళ్ళాడు. నిద్ర లేచిన తర్వాత ఇక మా బాబు లెగుస్తాడని చెప్పేసి నేను గబగబా పని అయితే చేసుకుంటున్నాను. ఈ కలర్ నీళ్ళు చల్లినప్పుడు అయితే ఇంటి ముందు బాగుంటుందండి. అంటే కింద నుంచి పైదాకా ముగ్గు వేసి దాని మీద పసుపు కుంకుమ వేసిన రోజు అయితే భలే ఉంటుంది. ఈ కలర్ నీళ్ళు చల్లటం ఏమో కానీ ఇక బకెట్ నిండా అదే కలర్ అవుతుంది. నేను మర్చిపోయి ఆ దాంట్లోని సరుపు అయితే నానబెట్టానండి బట్టలు వేసి, బట్టల నిండా అదే కలర్ వచ్చేసింది. అంతకుముందు ముగ్గు వేసాను కదండి, దానికంటే ఇప్పుడు తీసుకున్న ముగ్గు అయితే బాగుంది. గీత కూడా భలే పడుతుంది, అసలు వైట్గా ఉంది. నాకైతే పెద్ద పెద్ద ముగ్గులు వేయటం కంటే చిన్న చిన్న ముగ్గులు అంటే డిజైన్గా వేయటం అయితే ఇష్టం అండి. నాకు పెద్ద ముగ్గులు వేయటం అంటే పెద్దగా ఇష్టం ఉండదు. నేను ఎయిత్ క్లాస్లో ఉన్నప్పుడు మా స్కూల్లో ముగ్గులు కాంపిటీషన్లో అయితే పార్టిసిపేట్ చేశానండి. అప్పుడు నేను కలరు మామూలు కల్లుప్పు ఉంటుంది కదండి, దాంట్లో కలర్ అయితే కలిపాను. నాకైతే సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇప్పుడైతే నేను మూడు ప్యాకెట్లు ఏమో తీసుకువెళ్ళానండి. మా అమ్మ అయితే తెగ తిట్టింది, నువ్వు ముగ్గు వేయడం కానీ ఉప్పు మొత్తం వేస్ట్ చేస్తున్నావు, నువ్వు ప్రైజ్ తీసుకురాకపోతే అప్పుడు చెప్తానని. నాకైతే హాట్ బాక్స్ వచ్చిందండి. ఎయిత్లో ఉన్నప్పుడు హాట్ బాక్స్ వచ్చింది. సెవెంత్లో ఉన్నప్పుడు గ్లాస్ ఐటమ్ ఒకటైతే వచ్చిందండి, చిన్న బాక్స్ లాగా. పైన మూత వచ్చేసి ప్లాస్టిక్, కింద వచ్చేసి గ్లాస్ వచ్చింది, గ్లాస్ ఐటము.
ఎందుకు లేచొచ్చాను? <laughs> మా బాబు లేచాడని చెప్పేసి మా హస్బెండ్కి అయితే ఫోన్ చేశానండి. ఇక తనైతే వచ్చాడు. ఇక మా అబ్బాయిని అయితే తను ఎత్తుకున్నాడండి. ఇక నేనైతే పని చేస్తున్నాను. అంటే అమ్మవారికి పాలు, బెల్లం, ఇక బియ్యం అయితే సమర్పించాలండి. ఇక పెందలాడే వస్తారు. ఇక అందుకని చెప్పేసి పెందలాడి స్నానం చేద్దామని చెప్పేసి త్వర త్వరగా పనులు అయితే చేసేసానండి. అంటే పొంగల్ అనేది పెందలాడి పెట్టుకుంటే మంచిది కదా, పన్నెండింటప్పుడు పదకొండింటప్పుడు కంటే. అందుకని చెప్పేసి పెందలాడి పని చేసేసుకుంటున్నాను. ఇక అమ్మ వాళ్ళు అయితే పొద్దున్నే పాలు అయితే పంపించారండి పొంగల్ పెట్టుకోవడానికి. ఇక నేను గ్యాస్ స్టవ్కి ఇక పసుపు కుంకుమ పూసి పాలు పెడదాం అనుకొని ఇక ఫస్ట్ పసుపు అయితే పూస్తున్నాను. ఈ రోజు అయితే మా హస్బెండ్ వీడియో అయితే తీసారండి. అంటే ఇంతకు ముందు ఎప్పుడు తీయలేదు, ఇది ఫస్ట్ టైం తీయటం. మా బాబుని అయితే మా నాన్న తీసుకొని వెళ్ళాడండి. అంటే పాలు ఇవ్వటానికి వచ్చాడు కదా, అందుకని అప్పుడు మా బాబు ఇక నేను వెళ్తానని చెప్పి ఏడిస్తే ఇక మా బాబుని తీసుకొని వెళ్ళాడు. మా అమ్మ మా బాబు వస్తాడని తెలిసి ముందే, అందుకని చెప్పేసి మా అమ్మ పెందలాడి అప్పటికి పొంగల్ పెట్టేసిందంట. నేను ఫోన్ చేస్తే పంపి ఉంది. ఇక అక్కడే తలస్నానం చేపించి ఇక మా అమ్మ అప్పటికి ప్రసాదం చేసింది కదా పాయసం, ఇక మా బాబుకి అయితే పెట్టేసిందండి. పొంగల్ రోజు అందరూ నాన్ వెజ్ అయితే వండుకుంటారండి. గిలక దించిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా ఈ రోజు దాకా ఎవరు నాన్ వెజ్ అయితే వండుకోరు. అంటే వండుకునే వాళ్ళు వండుకుంటారు, కొంతమంది అయితే వండుకోరు. మా నాన్న తిమ్సంద్రంలో చికెన్ అంటే తిమ్సంద్రం అంటే మా ఊరు పక్కనే, అక్కడ చికెన్ తీసుకురావడానికి అయితే వెళ్ళాడండి. ఇక మాకు కూడా ఒకేసారి తీసుకొచ్చాడు. వీడియో తీస్తుంటే ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు, అందుకని చెప్పేసి నేను అది మొత్తం తీసేసి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. పొంగల్ తపాలు కూడా పసుపు పూసి బొట్టు అయితే పెడుతున్నానండి. మా బాబు లేకపోతే ప్రశాంతంగా చిన్నగా చేసుకుంటానండి. మా బాబు ఉంటే మాత్రం త్వర త్వరగా చేసుకోవాల్సి వస్తుంది. నేనైతే కొంచెం పొంగలే పెడతానండి, ఎందుకంటే మా ఇంట్లో పొంగల్ తినే వాళ్ళు ఎవ్వరు ఉండరు. నేను ఈ రోజు అయితే రెండు గిద్దెన్నర అయితే పెట్టానండి. కనీసం ఆ గిద్దెన్నరలో కొంచెం కూడా తినలేదు ఎవ్వరు. ఎవరు అంటే మా బాబు కానీ నేను కానీ మా హస్బెండ్ కానీ ఎవరికి అంతగా ఇష్టం ఉండదు తీపి. అంటే పాయసం తింటాం కానీ పొంగల్ అన్నం అయితే ఇష్టం ఉండదండి. నేను పొంగల్ చేయకుండా పాయసం చేయాల్సింది, కానీ ఈ రోజు పొంగల్ రోజు పొంగలే పెట్టుకోవాలి. నేను ఎక్కువ శాతం ప్రసాదాలు చేయాలనుకుంటే మాత్రం నేను పొంగలన్నం అయితే అస్సలు చేయనండి, ఎందుకంటే వేస్ట్గా పోతుంది, ఎవ్వరు తినరు అని చెప్పేసి నేను పాయసం కానీ ఇంకేదైనా కేసరి కానీ అలాంటివి చేస్తాను. ఇక్కడ నేను కాళ్ళకు పసుపు అయితే పూసుకుంటున్నానండి. ముందుగానే పూసుకోవాలి, పాలు పొయ్యి మీద పెట్టక ముందే, కానీ మర్చిపోయాను. ఇప్పుడైతే పూసుకుంటున్నాను. బండ్లకు అవుతుంది అని చెప్పేసి మా హస్బెండ్ మ్యాట్ వేసుకోమంటున్నాడు.
ఇక చెప్పే కదండి, గిద్దెన్నర వేసి మూడు గుప్పిళ్ళు అయితే వేసానని చెప్పేసి. కొంచెం పొంగలే కాబట్టి వెంటనే అయిపోయిందండి. అప్పటికి ఎక్కడో మేళం వినిపిస్తుంది. ఇక మేళం మాది మా బజార్కు రాగానే ఇక పాలు, బెల్లం, ఇక బియ్యం ఇవన్నీ తీసుకువెళ్ళాలని చెప్పేసి అవి కూడా రెడీగా పెట్టుకున్నాను. ఇక బియ్యం కూడా కడిగి పక్కన పెట్టుకుంటే ఇక మంచిది కదండి, పొంగు రంగానే వేసేయచ్చు అని చెప్పేసి. అలా పాలు పొంగొచ్చినా లేవో ఇక మా బజార్కి అయితే అంటే దగ్గరికి అయితే వచ్చిందని చెప్పేసి నేనైతే బెల్లం ఇక పాలు తీసుకొని అయితే వెళ్తున్నాను. చూసారు కదా, ఎవరికి ఇష్టం వచ్చినంత వాళ్ళైతే తీసుకెళ్తారండి. ఇంతే తీసుకెళ్ళాలి అంతే తీసుకెళ్ళాలని రూల్ ఏం లేదు. ఇక్కడైతే నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదండి, మీరు కూడా చూస్తారు కదా మేళం ఇవన్నీ చెప్పేసి. నేనైతే ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వకుండా అంటే ఏమి పాటలు అయితే లేవండి, ఓన్లీ మేళం అయితే ఉంది. అందుకని చెప్పేసి నేను వాయిస్ ఓవర్ అయితే ఇవ్వట్లేదు.
బ్రహ్మయ్య హాయ్ చెప్పు.
రమయ్య కింద పెట్ట ఆడ బురద ఉంది. యువతకు రా, యువతలకు రా, పొడి కాడకు రా. ఆడబెట్టు, ఆడబెట్టి వాళ్ళే వచ్చి పోతారు. ఆడబెట్టు మడు గోతం మడు, అది మడు మడు, అట్టుండి మడు. రాని.
ఇక నేను నీళ్ళు తీసుకెళ్తామైతే మర్చిపోయానండి, నాకైతే తెలియదు, అంతగా ఐడియా లేదు. ఇక ఇది కూడా పాలు, బెల్లం, బియ్యం తీసుకువెళ్ళాలని చెప్పి పక్కన వాళ్ళు చెప్తే తీసుకువెళ్ళాను. అంటే అమ్మ వాళ్ళ ఇల్లు కొంచెం లోపలికి ఉంటుంది కాబట్టి మేము ఏమీ వేయలేదు. ఇక్కడికి వచ్చిన తర్వాత నేను ఇవన్నీ చూశాను. ఇక్కడ మా హస్బెండ్ వచ్చేసి పద్దాకు సీరియస్ మొహమైన ఒక్కొక్కసారి నవ్వు అని చెప్పి అంటే నాకైతే నవ్వు వచ్చిందండి.
ఒక పక్క కరెంట్ లేదు, ఒక పక్క చెవడు వాసన, ఏదో ఒకటి అంటే పక్కన వాళ్ళకి ఎట్లా ఉండిద్దండి, కోపం వచ్చిద్దా రాదా మీరే చెప్పండి. మా హస్బెండ్ అయితే ఫుల్గా తిన్నాడు కడుపు నిండా, నేనైతే తినకుండా పెట్టాను. అయినా కూడా నాకైతే ఆకలి అవ్వలేదండి. ఎక్కువ వాటర్ అయితే అవి ఎండలకి. ఫస్ట్ తింటాం కాదు కానీ నాకైతే మెయిన్ గాలి ఉండాలి. గాలి లేకపోతే మాత్రం అసలు ఏం పని చేయలేను, అసలు ఒకటే ఇసుక వచ్చేసిద్ది. ఇక గడపకు కూడా నేను పసుపు పూసి ఇక బొట్టు అయితే పెట్టానండి. నాకే కాదండి, ప్రతి ఒక్కళ్ళు ఆడవాళ్ళకి వంటగదిలో ఉండాలంటే ఇదే ప్రాబ్లం. కొంతమంది అడ్జస్ట్ అయ్యి సర్దుకుపోతారు, ఇంకొంతమంది అయితే ఫ్యాన్ బిగించుకుంటారు, ఇంకొంతమంది అయితే ఏదన్నా ఇలాంటి చిన్న చిన్న ఫ్యాన్లు అయితే తీసుకుంటారు. మా హస్బెండ్ అయితే నాకు మా అబ్బాయికి కలిపి ఫ్యాన్ అయితే కొన్నాడు. అంతకుముందు మా బాబు పుట్టినప్పుడు అయితే ఇలాంటి ఫ్యాన్ ఒకటి కొన్నాడండి. మళ్ళీ అది చెడిపోయిందని చెప్పేసి మొన్నే ఒకటి ఆర్డర్ పెట్టాడు. ఇదైతే వచ్చింది. ఇది వచ్చిన కాడి నుంచి నాకైతే చాలా యూజ్ అయిందండి. మా బాబు కంటే నాకే ఎక్కువ యూజ్ అవుతుంది ఇది వంటగదిలో ఉన్నప్పుడు కానీ కరెంట్ లేనప్పుడు కానీ. ఇదైతే మేము ఫ్లిప్కార్ట్లో తీసుకున్నామండి. ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ ఏమో పడింది. ఇక ఒక పక్క పొంగల్ అయితే ఉడికేస్తుంది, ఇక ఇంకో పక్క అయితే దేవుడికి పూలు ఇవన్నీ పెట్టేస్తున్నాను. ఇక అవన్నీ పూజ సామాగ్రి మొత్తం కడిగేసానండి. పొంగల్ అంత పెద్దగా నాకైతే రాదండి వండటం, కానీ నాకైతే చాలా బాగా కుదిరింది పొంగలి ఈసారి. ఈసారి మా అమ్మని అడగకుండానే బెల్లం అయితే వేసానండి. అంటే కేజీ బెల్లం తీసుకొచ్చాను కొట్లో. ఇంకా ఒక గడ్డను కొంచెం అయితే వేసాను, కరెక్ట్గా సరిపోయింది నాకు. ఈ వీడియో ఫుల్ వీడియో అయితే నాకు అప్లోడ్ చేయడానికి నాకు టైం ఎక్కువ పట్టిందండి. అందుకని చెప్పేసి రెండు పార్ట్గా అయితే పెట్టాను. ఈరోజు ఒక పార్ట్, రేపు ఒక పార్ట్ అయితే పెడతాను. ఈ పార్ట్లో వచ్చేసి ఇంటి దగ్గర పూజ, పొంగల్ ఇవన్నీ పెట్టా కదండి. నెక్స్ట్ పార్ట్ వచ్చేసి ఇంట్లో చికెన్ కానీ ఏదైనా నాన్ వెజ్ వండేది కానీ, ఇక్కడ నైట్ అమ్మవారి సంబరం కానీ ఇవన్నీ అయితే పెట్టానండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మీరే. నెక్స్ట్ పార్ట్ కోసం అయితే ఖచ్చితంగా వెయిట్ చేయండి. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాను. నెక్స్ట్ పార్ట్లో అది కూడా చూపిస్తాను. ఎందుకంటే గిలకలప్పుడైతే మా ఇంటి వైపు అయితే వస్తుంది అమ్మవారు, ఇక పొంగళ్ళప్పుడైతే అటువైపు నుంచి అటే వేటపాలెం అయితే వెళ్ళిపోయిద్దండి. అందుకని చెప్పేసి నేను అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అక్కడ కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను. ఇక పొంగల్ అయితే ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. ఇక బెల్లం వేస్తే సరిపోయిద్ది. చూసారు కదండి, ఒక గడ్డని కొంచెం అయితే కొట్టుకున్నాను. అప్పటికి కొంచెం బెల్లం అయితే ఎక్కువైంది, కానీ సరిపోయింది. జీడిపప్పు కూడా వేసుంటే బాగుండేది, కానీ నేను జీడిపప్పు అయితే వేయలేదండి. ఇప్పుడే కాదు ఎప్పుడూ వేయను. ఏదైనా ఇంట్లో ఉండి ఏదన్నా ఏదన్నా ఫంక్షన్స్ కానీ ఏదన్నా మిగిలినప్పుడే నేను జీడిపప్పు అయితే వాడతానండి. వీటిగా జీడిపప్పు అంత పెద్దగా కొనను. నేను ప్రెగ్నెన్సీ టైంలో అయితే తిన్నానండి, మళ్ళీ ఇంతవరకు తినలేదు. మా బాబు ఫంక్షన్ అప్పుడు అయితే తిన్నాను మళ్ళీ. ఇక బెల్లం వేసిన తర్వాత యాలకులు కూడా రెండు కొట్టు అయితే వేసానండి. ఎప్పటికప్పుడు నేను కిచెన్ ప్లాట్ఫామ్ అయితే క్లీన్ చేస్తానండి, లేకపోతే నాకు చేదర ఉండదు. అది కాక ఎండాకాలం ఒకటే దోమలు ఈగలు. నెక్స్ట్ పార్ట్ కూడా పెడతానన్నా కదండి. ఆ వీడియోలో అయితే మేము పనుకునేసరికి ఒకటైంది. ఎందుకంటే అమ్మవారితో పాటు సంబరంతో పాటు నేను మేము కూడా కొంచెం దూరం అయితే వెళ్ళొచ్చాము. మేమే కాదండి, ఊర్లో చాలా మంది అయితే అమ్మవారితో పాటు వస్తారు. అది మొత్తం క్లియర్గా మీకైతే వీడియో తీసి పెట్టానండి. ఖచ్చితంగా వీడియో కోసం వెయిట్ చేయండి. రేపు ఈరోజు ఈ వీడియోతో పాటు ఆ వీడియో కూడా చూస్తారని చెప్పి అనుకుంటున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే రాయి తీసుకొచ్చారు కొబ్బరికాయ కొడతానికి. నాకైతే కొబ్బరికాయ కొడతామంటే చాలా భయం అండి. మీరు అనుకోవచ్చు అంత వయసు వచ్చింది ఏంటి నీకు కొబ్బరికాయ కొడతాం రాదా అని చెప్పేసి.
మీరు నమ్మినా నమ్మకపోయినా నిజమండి. ఎందుకంటే నాకు ఒకసారి కొబ్బరికాయ కొట్టేటప్పుడు అది కొంచెం పగిలి నా వే నాది చర్మం అయితే దాంట్లో కొంచెం ఇరుక్కుంది. చాలా నొప్పి పుట్టి నెత్తురు అయితే గడ్డ కట్టిందండి. అప్పటి నుంచి నాకు కొబ్బరికాయ కొడతామంటే భయం. చివర అది పట్టుకొని అయితే కొబ్బరికాయ కొడతానండి. ఇక కొబ్బరి నీళ్ళు అయితే ఒక గ్లాసులో అయితే పోసాను. ఇక నేను కొబ్బరికాయ అయితే బొట్టు అయితే పెడుతున్నాను. ఇక ఈరోజు ఎందుకని అన్నీ మర్చిపోతున్నానండి. పొద్దున అమ్మవారికి నీళ్ళు పోయటం మర్చిపోయాను. ఇప్పుడైతే ఫస్ట్ హారతి ఇచ్చిన తర్వాత సాంబ్రాణి వేయాలి కదండి, కానీ సాంబ్రాణి వేసిన తర్వాత హారతి అయితే ఇచ్చాను. మైండ్ ఒక చాట పెట్టి పూజ చేయకూడదు కదండి, కానీ నా మైండ్ ఎక్కడో ఉంది. నాకు కొంచెం ఆలోచన ఎక్కువ అండి. ఎప్పుడు మా అమ్మ అంటా ఉంటుంది, ఆలోచన అంత పెట్టుకోవద్దు అంత పెట్టుకోవద్దు ఈ వయసులో అని చెప్పేసి. కానీ ఏం చేద్దాం, చిన్నప్పటి నుంచి నాకు కొంచెం ఆలోచన ఎక్కువ. ఒకదానికి వంద సార్లు ఆలోచిస్తాను. నేను అనుకుంటూ ఉంటాను ఇంత ఆలోచన వదిలేయాలని చెప్పేసి, కానీ నాకు చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది కాబట్టి నాకు అంతే ఆలోచిస్తూ ఉంటాను. కానీ వదిలేయాలి. ముందే సాంబ్రాణి వేసానని చెప్పే కదండి, అందుకని చెప్పేసి మళ్ళీ హారతి అయితే ఇస్తున్నాను. అంటే చాలా మంది పూజ గది లేదా అని చెప్పి అడుగుతున్నారు. అంటే వీడియోస్ చూసే వాళ్ళు కానీ బయట ఎవరన్నా వచ్చిన వాళ్ళు కానీ అడుగుతున్నారు. అవునండి, మాకు పూజ గది అయితే లేదు. ఇల్లు కట్టే వాళ్ళు మర్చిపోయారంట. అసలు మెయిన్ పూజ గది ఎలా మర్చిపోయారో నాకు అదే అర్థం కాదు. ఇంటికి వచ్చిన వాళ్ళు కూడా అదే అడుగుతారు. మీలో కొంతమంది అనుకోవచ్చు వాళ్ళు మర్చిపోతే మీరు గుర్తు చేయొచ్చు కదా అని చెప్పేసి. నేనైతే ఇల్లు కట్టేటప్పుడు ఇక్కడ లేనండి, నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉన్నాను. ఇక పూజ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను కొంతసేపు అలా కూర్చుంటానండి. అలా కూర్చున్న తర్వాత అక్కడ మొత్తం క్లీన్ చేశాను. అంటే ఎమ్మటిని చీపురు పెట్టకూడదు కదండి. ఇక కొంతసేపు ఆగిన తర్వాత అయితే చిమ్మేశాను. ఇక్కడ నాకు పూజ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయిందండి. నాకు పూజ కంప్లీట్ అయ్యేసరికి నైన్ ఫార్టీ ఫైవ్ అయింది. మా అమ్మకైతే ఎయిట్కే అయిపోయిందండి. ఎందుకంటే మా అమ్మ పెందలాడే చేసేసింది కదా, పెందలాడే లేచింది. ఇక మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ప్రసాదం అయితే తింటున్నాను. నాకు అంతగా ఇష్టం ఉండదు అని చెప్పే కదండి, కానీ ప్రసాదం కొంచెమైనా తినాలని చెప్పేసి కొంచెం అయితే తింటున్నాను. పొంగల్ అన్నం అయితే చాలా అంటే చాలా బాగుందండి. నేను సాయంత్రం అమ్మ వాళ్ళకు కూడా తీసుకెళ్ళాను. అంటే అమ్మ వాళ్ళు వండుకున్నారు, కానీ నేను ఎట్లా వండానని చెప్పేసి మా అమ్మ వాళ్ళ చేత చెప్పించుకుందామని కొంచెం అయితే తీసుకువెళ్ళాను. అమ్మ వాళ్ళకి కూడా చాలా అంటే చాలా నచ్చింది. ఇక వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ పార్ట్ అయితే రేపు వస్తుంది, ఖచ్చితంగా చూడండి. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి వీడియోతో మీ ముందుంటా. బాయ్.